ఆ కవితతో విష్ణు భేటీ కథ ఏంటి? బీఆర్ఎస్ పార్టీలో కవిత యొక్క మలుపులు మాత్రం రోజుకొక వింత మాత్రం కనిపిస్తుంది. నిన్న ఉన్నట్టుండి కవిత నివాసానికి ఆ ఈ క్యాండిడేట్ ఎవరు మన విష్ణు ఇంటికి వెళ్ళ వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇక బీఆర్ఎస్ శ్రేణుల్లో మాత్రం చాలా చాలా ఇక మొత్తం టెన్షన్, మళ్ళా టెన్షన్ మొదలైంది. ఎందుకంటే పోయిన క్యాండిడేట్ మామూలు క్యాండిడేట్ ఏం కాదు, అంటే రాజకీయ చరిత్ర ఉన్న క్యాండిడేట్, వాళ్ళ నాన్న పీజీఆర్, వాళ్ళకు కూడా ఆయనకు కూడా ఒక మంచి పేరు ఉన్నది ఖైరతాబాద్ ఆ పరిసర ప్రాంతాల్లో. వాళ్ళు దాదాపుగా చాలా ఏళ్ళ నుంచి కూడా రాజకీయంలో ప్రజల ఆదరణ ఉన్నటువంటి కుటుంబమే మొత్తానికైతే. విష్ణువర్ధను ఒకటి రెండు సార్లు ఓడిపోయినప్పటికి కూడా ఆయనకంటూ కొద్దిగా ప్రజాబలం ఉన్నది, కొద్దిగా అక్కడ ఉన్నటువంటి సేవా గుణంతో కూడా ఎంతో కొంత ఫాలోవర్స్ మాత్రం విష్ణువర్ధన్ గారికి అయితే ఉన్నారు. మొత్తానికైతే విష్ణువర్ధన్ ఏమంటున్నాడంటే, లేదు లేదు ఈ పెద్దమ్మ ఫంక్షన్ ఉన్నది, పెద్దమ్మ గుడి ఉత్సవాలు ఉన్నాయి, అక్క దగ్గరికి ఆహ్వాన పత్రం ఇవ్వడానికి పోయినా అని చెప్పేసి కొన్ని మాటలైతే చెప్పిండు. ఒకవేళ గనక ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో గనక మరి కవితక్క గనక ఈ మా ఏది విష్ణువర్ధన్ గనక బరిలో తీస్తే మాత్రం ఏది ఏమైనా బీఆర్ఎస్ అయితే ఓడిపోవడం అయితే hundred and two hundred percent ఖాయం అనిపిస్తుంది. ఎందుకంటే కవితకు వేరే ఓట్ బ్యాంక్ ఎక్కడుంది? లేదు. అంతో ఇంతో బీఆర్ఎస్ ఓటు బ్యాంకే, బీఆర్ఎస్ ఓటే ప్రధానం కవితకైనా. ఒకవేళ గనక కవిత గారు కూడా మరి తన బల బల నిరూపణ చేసుకోవాలి, ప్రజాబలం ఎంత ఉందని చెప్పేసి కూడా ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ల గనక తన క్యాండిడేట్ ను గనక విష్ణువర్ధన్ గారిని గనక ఏర్పాటు చేసినట్టయితే మాత్రం బీఆర్ఎస్ కు ఒక గట్టి దెబ్బనే. దానికి సంబంధించినటువంటి న్యూసే. ఇక నిన్న అంతా బీఆర్ఎస్ లో అదే జరగచ్చు మొత్తం, ఇక లొల్లి లొల్లి వాళ్ళ ముచ్చటంతా కూడా. ఎందుకంటే కవిత బీఆర్ఎస్ ని ఏ మాత్రం నిద్రపోనిత్తలేదు, వాళ్ళ కునుకు లేకుండా చేస్తాను, ఇది గట్టిగానే చేసింది. తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్, జూబ్లీహిల్స్ బరిలో నిలబడతారని జోరుగా ప్రచారం. ఎమ్మెల్ ఎమ్మెల్సీ కవితతో ముప్పై నిమిషాలకు పైగా చర్చ. పెద్దమ్మ గుడిలో నవరాత్రులు రావాలని ఆహ్వానించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తోనే నా ప్రయాణం, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి. ఇక మొత్తానికైతే చెప్పిండు, ఏ అదంతా కాదు, ఇక మన మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మన వారితోనే కేటీఆర్ తోనే నా ప్రయాణం అని చెప్పిండు. ఏదైతే కానీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. ఇక దీనికి సంబంధించినటువంటి వార్త, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితతో మాజీ ఎమ్మెల్యే పీజీఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి సోమవారం భేటీ అయ్యారు. పెద్దమ్మగుడి దే లో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. అందుకు ఆహ్వాన పత్రికను కవితకు అందజేశారు. ఆ తర్వాత తాజాగా రాజకీయాలపై ఇరువురు చర్చించినట్లు సమాచారం. ముప్పై నిమిషాలకు పైగా రాజకీయ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై చర్చించినట్టు ప్రచారం జరుగుతున్నది. అయితే త్వరలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో వీరిద్దరి భేటీ రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఉప ఎన్నికల్లో పోటీకి సైతం ఆసక్తి చూపుతున్నట్లు ప్రచారం జరిగింది. అయితే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతకు పార్టీ టికెట్ ఖరారు చేసింది. దీంతో కవితతో భేటీ కావడం ఇప్పటికే కవిత జూబ్లీహిల్స్ బరిలో జాగృతి నుంచి అభ్యర్థిని నిలిపేందుకు కసరత్తు చేస్తుంది. ఈ తరుణంలో విష్ణువర్ధన్ రెడ్డి పోటీలో నిలుపుతారా లేకుంటే మరో వ్యక్తిని ఎవరినైనా పోటీ చేయిస్తుందా అనే చర్చ జోరుగా సాగుతుంది. ఏదైనా ఇది ఒక గట్టి చర్చనే, మామూలుగా వచ్చినటువంటి చర్చ అయితే కాదు. ఇక దీనికి ఈ విషయం పైన కనుక ktr తోనే నా ప్రయాణం, ఆ మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి ఆయన కూడా ఇక ఇప్పుడే ఎందుకు తొందరపడాలి, ఎందుకు ఆ, అంత ఫోకస్ కావాలి అనుకున్నాడేమో. మొత్తానికి అయితే ఏమంటే BRS party working president KTR తోనే నా ప్రయాణం అని మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి ప్రకటించారు. కవితతో భేటీ తర్వాత జరుగుతున్న ప్రచారం కొట్టిపారేశారు. పెద్దమ్మ గుడి ప్రతి ఏటా దేవీ నవరాత్రులు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, ఆ ఉత్సవాలు రావాలని కవితను ఆహ్వాన పత్రిక అందజేశామన్నారు. అంతే తప్ప రాజకీయపై చర్చ జరగలేదన్నారు. తాను బీఆర్ఎస్ పార్టీలో ఉంటానని స్పష్టం చేశారు. తాను ఎప్పుడు చెప్పినా ఎప్పుడు ఇప్పుడు చెప్తున్నా ktr తోనే ఉంటానని మాత్రం మొత్తానికైతే చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే కవిత యొక్క ప్రస్థానం అనేది బీఆర్ఎస్ వర్గంలో మాత్రం ఆమె తీసుకునే ప్రతి ప్రతి నిర్ణయం కూడా సంచలనాత్మకంగా నిర్ణయంగా మారిపోతుంది. అది బీఆర్ఎస్ కు మాత్రం కునుకు లేకుండా చేస్తుంది ఆమె ప్రతి విషయంలో కూడా. ఒకవేళ ఈ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు కనుక ఈ జూబ్లీహిల్స్ బైపోల్లో బైపోల్ ఎన్నికల్లో బలమైన తన ప్రత్యర్థిని కనుక పోటీలో తీస్తే మాత్రం బీఆర్ఎస్ ఓటు చీలిక అనేది చాలా సులువుగా అయిపోతుంది. ఎందుకంటే కవిత గారికి ప్రత్యేకమైనటువంటి ఓటు బ్యాంక్ అయితే తనకైతే ఇప్పుడైతే ప్రధానంగా లేదు. బల నిరూపణ కోసమన్నా అక్కడ అభ్యర్థిని కనుక పెట్టినట్టయితే ఎక్కువ నష్టపోయే పార్టీ ఏదయ్యా అంటే అది బీఆర్ఎస్ అనే మనకంతా కూడా తెలిసిన విషయమే అది. ఇది నిన్న జరిగినటువంటి ఇక మొత్తానికైతే కవితతో భేటీ కథనం ఇది.